అరే చీకట్లో కన్ను కొడితే అయిపోవాలిరా నోరు తెచ్చి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు సిగ్గు చెర ఉండాలి మనకి ఎన్నిసార్లు అంటారు అది అదే పని చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి చెప్పేవాడు ఎవడో చేయడు అరి కరిసే కుక్క మొరగదు మురిగే కుక్క కరవదు అది తెలుసుకోండి కొంచెం కలిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కలుస్తుంది నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు ఏషాలు వేసాడో ఆయన కలిసే దానికి చెప్పాలి ఎవడికన్నా చెప్పాలంట రెండో కండి చెప్పాల్సిన పని లేదు జరిగిపోవాలి తర్వాత మీరు అందరూ కలిసి పలకరించాలి ఎట్ట జరిగింది ఏం జరిగింది ఎవరు చేశాడని వెళ్ళండి అరే చీకట్లో కన్ను కొడితే అయిపోవాలిరా నోరు తెలిసి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు సిగ్గు ఉండాలి మనకి ఎన్నిసార్లు అంటారు అది ఇక అదే పని చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి చెప్పేవాడు ఎవడో చేయడు అరి కరిసే కుక్క మొరగదు మురిగే కుక్క కరవదు అది తెలుసుకోండి కొంచెం కలిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కని కలుస్తుంది నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు యాక్షాలు వేసాడో ఆయన కలిసే దానికి ఎవడికన్నా చెప్పాలంట రెండో కానీ చెప్పాల్సిన పని లేదు జరిగిపోవాలి తర్వాత మీరు అందరూ కలిసి పలకరించి ఎట జరిగింది ఏం జరిగింది ఎవరు చేశాడని వెళ్ళండి